మీరందరూ కూడా నిశ్శబ్దంగా మీ మీ అందరికీ కావలసిన సెల్ఫీ వచ్చింది. అందరూ సంతోషంగా కూర్చోవాలి. అందరూ తమ తమ స్థానాల్లో కూర్చోవాలి.
లోపల బోర్డు తీసే లోపల
సార్, పిల్లలకి ఆకలి వేయడం లేదట, మీతో ఒక్క ఫోటోగ్రాఫ్. కూర్చోండి కూర్చోండి. మీకు ఆకలి వేయడం లేదు, మీకు ఒక ఫోటోగ్రాఫ్ కావాలి కదా లోకేష్ అన్నతోటి. ఒక్క ఫోటోగ్రాఫ్ తీద్దాం, తీసుకెళ్ళండి. సార్ సార్ పిల్లలకు ఆకలి వేయడం లేదట, మీతో ఒక్క photograph. We will make arrangement here sir. One photograph with entire students. దయచేసి కూర్చోండి. మీకు మీకు కావాల్సిన ఒక ఫోటోగ్రాఫ్ ఇస్తాం. మీ అందరు మీ అన్ని స్కూల్స్కి పంపిస్తాం ఈ ఫోటోగ్రాఫ్. ఇక్కడి నుంచి తీస్తాము సార్, అటువైపు.
దయచేసి పిల్లలందరూ కూర్చోవాలి. రాజకీయ నాయకులందరూ కూడా మీరు కూర్చోండమ్మా. మీరు మీ స్థానాల్లో కూర్చొని, మీతో కాదు ఫోటోలు దిగేది. పొద్దున అయిపోయింది, గంట దిగా మీతో ఫోటోలు, పిల్లలతో దిగినండి, మీరు పక్క వచ్చేయండి. దయచేసి కూర్చోండి అమ్మా. పిల్లలందరూ కూడా మీరు మీ స్థానంలో కూర్చోండి. టూ మినిట్స్ నేను వస్తాం, వచ్చి అక్కడ మధ్యలో ఫోటో దిగి వెళ్తాం, ఓకేనా? అందరు కూర్చోండి అమ్మా. Thank you.
Thank you so much sir. దయచేసి పిల్లలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. మీరందరూ అడిగారు కదా ఒక ఫోటోగ్రాఫ్ కావాలని, ఒక గ్రూప్ ఫోటో తీస్తున్నాం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. మీ అన్ని స్కూల్స్కి వస్తుంది ఈ ఫోటోగ్రాఫ్. దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చుంటే లోకేష్ అన్న గారు మీ మధ్యలోకి వచ్చాడు. లోకేష్ అన్న గారు మీ మధ్యలోకి వచ్చారు. ఒక్క ఫోటోగ్రాఫ్ తీసుకుందాం.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు
మీరు కొంచెం వెనకాల జరగాలి ప్లీజ్.
లైన్ సార్,
Thank you so much sir for your valuable time. గౌరవ మంత్రివర్యులకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా పిల్లల గురించి ఇంత సమయాన్ని వెచ్చించినందుకు సాయింట్ మరియు దాని యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ సాయింట్ ఫౌండేషన్ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గౌరవ శాసనసభ్యులు భీమిలి గంటా శ్రీనివాసరావు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మీరు ఎంతో శ్రమతో మాకు ఈ యొక్క సమయాన్ని కేటాయించారు. ఈ సభాధ్యక్షత వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఈ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు మరియు ఈ చిన్నారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మీరందరూ కూడా ఉండబట్టే ఈ ప్రోగ్రాం ఇంత గొప్పగా సక్సెస్ జరిగింది. అందువలన మనమందరం కూడా నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా నిశ్శబ్దంగా మీ మీ అందరికీ కావలసిన సెల్ఫీ వచ్చింది. అందరూ సంతోషంగా కూర్చోవాలి. అందరూ తమ తమ స్థానాల్లో కూర్చోవాలి.
ఎవరు తోసేశారు?
లోపల బోర్డు తీసే లోపల.